Hara Hara Mahadev. Welcome to our channel Radhey Jagan teatime. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Happy Mahashivratri to all my subscribers and viewers. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి గురించి తెలుసుకుందాం. శివోహం శివోహం. మహాశివరాత్రి 26వ తారీఖు ఫిబ్రవరి నెలలో వచ్చింది. మహాశివరాత్రి బుధవారం సందర్భంగా సంపూర్ణ సమాచారాన్ని మీకు నేను అందజేస్తాను. మహాశివరాత్రి పూజ నియమాలు, విధానం, విశిష్టతను కూడా తెలియజేస్తాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ కూడా వేసుకోండి. మహాశివరాత్రి జాగరణ స్పెషల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా అందరూ చూడండి. అప్లోడ్ అవుతున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శివరాత్రి ఈ జాగారంతో పావన పునీతం పొందండి. ఇప్పుడు మనం శివరాత్రి గురించి తెలుసుకుందాం. దేవాది దేవుడు పరమశివుణ్ణి ప్రసన్నం కొరకే చేసే పూజల్లో శివరాత్రి ఎంతో ప్రాధాన్యమైనది. శివరాత్రి నెలకు ఒకటి చొప్పున 12 నెలలకు 12 శివరాత్రులైతే వస్తాయి. వీటిల్లో మహాశివరాత్రి సంవత్సర కాలానికి ఒక్కటి మాత్రమే వస్తుంది. మహాశివరాత్రి హిందువుల పండుగలలో అత్యంత ప్రముఖమైనది. ఈ మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్థి నాడు, అనగా చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రాయుక్తమైనప్పుడు సంభవిస్తుందని, పరమశివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణాల్లో చెప్పబడినది. మహాశివరాత్రి నాడు శివభక్తులు దేశవ్యాప్తంగా శివనామ ఆరాధనతో విశేషంగా శివాలయాలను సందర్శిస్తూ ఉంటారు. తెల్లవారుజామునే నిద్రలేచి శిరస్నానం చేసి సంప్రదాయ దుస్తులను ధరించి శివుడిని గృహములలో పూజలు చేసి సమీప శివాలయాల్లో కూడా దర్శించుకుంటారు. శివునికి ప్రీతికరమైన బిల్వపత్రాలను, ఆవు పాలు, తేనె, పంచామృత అభిషేకాలతో అభిషేకించి తన్మయత్వం చెందుతుంటారు. రోజంతా ఉపవాసం చేసి శివనామస్మరణతో రాత్రంతా మెలకువగా ఉండి మహాశివరాత్రి జాగారం చేసి శివకృపకు పాత్రులవుతూ ఉంటారు.
మరి మనం కూడా జాగారం చేద్దామా? మరి ఈ జాగారంలో మనం శివుని గురించి చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా శివరాత్రి కథలను తెలుసుకుందాం. ఈ కథల్లో ఒకటిగా ఒకటి క్షీరసాగర మథనం. ఈ కథ గురించి తెలుసుకుందాం ఇప్పుడు. క్షీరసాగర మథనం. శివరాత్రి ఎలా వచ్చిందనే కథలు పురాణంలో చాలానే ఉన్నవి. క్షీరసాగర మథనంలో కాలకూట విషం ఉద్భవించినప్పుడు దేవతలు, రాక్షసులు కంగారు పడ్డారు. ఈ కాలకూట విషాన్ని లోకాన్ని నాశనం చేసే శక్తి ఉంది కాబట్టి అందరూ కంగారు పడ్డారు. దీని నుంచి లోకాన్ని ఎలా కాపాడాలో తెలియక దేవతలు, రాక్షసులు పరుగు పరుగుమంటూ శంకరుని వద్దకు వెళ్ళారు. ఆ శంకరుణ్ణి శరణు వేడుకున్నారు. అంతటా ఆ మహాశివుడు లోకశ్రేయోదాయకమైన గరళాన్ని మింగి తన గొంతులో దాచుకున్నాడు. లోకాన్ని నాశనం చేసే శక్తివంతమైన గరళాన్ని తన కంఠంలో దాచుకున్న వలన కంఠసీమ మొత్తం నీలం రంగులోకి మారిపోయింది. అందుచేతనే ఆ పరమశివునకు నీలకంఠుడు అనే పేరు అయితే వచ్చింది. లోకానికి ముప్పు తొలగిన ఆ రాత్రిని హిందువులు మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటారు. అలానే ఇంకొక కథ కూడా ఉంది. వేటగాడు అడవిలో చేసిన శివరాత్రి జాగరణ ఫలితం. ఇప్పుడు ఈ కథ గురించి తెలుసుకుందాం. రెండవ కథ. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతములో ఉన్న గూడెంలో కర్కసుడైన ఒక వేటగాడు ఉండేవాడు. అతను అనుదినం అడవిలోకి వెళ్ళి కిరాతకంగా ఏదైనా జంతువుని వేటాడి తన కుటుంబానికి ఆహారంగా తెస్తూ ఉండేవాడు. ఒకనాడు అడవిలో ఎప్పటివలే వేటకు వెళ్ళగా ఒక్క జంతువు కూడా తనకు కనపడక నానా యాతన పడ్డాడు. ఒక్క జంతువునైనా వేటాడకుండా తిరిగి వెళ్ళడం తనకు ఇష్టం లేక అడవంతా ఖాళీగా తిరిగాడు. ఒక్క జంతువు కనపడలేదు. సరికదా అప్పటికే చీకటి పడిన సంగతిని గమనించాడు ఆ వేటగాడు. తాను దట్టమైన అడవి మధ్య భాగంలో ఉన్నట్లు గుర్తించాడు. తన గూడెంకు చేరుకునే అవకాశం లేకపోవడంతో అక్కడే ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కాడు. రాత్రి సమయంలో ఆ అడవిలో క్రూర మృగాలు అయితే సంచరిస్తాయి. ఇవి తలుచుకున్న వేటగాడు భయంతో గజగజలాడుతూ ఒక చెట్టు మీదకి ఎక్కాడు. చెట్టు ఆకులను ఒక్కొక్కటిగా పీకుతూ కిందకు వేస్తూ ఉన్నాడు.
పడుకుని కిందకు పడితే క్రూర మృగాలకు ఫలహారంగా మారిపోతాననే భయంతో కనుకు కూడా చెదరకుండా అలానే మేల్కొని ఉన్నాడు. తను ధైర్యం పొందేందుకు శివనామస్మరణ చేస్తూ ఆ రాత్రంతా గడిపాడు. అంతే, సూర్యుడు ఉదయించేసరికి పరమశివుడు ప్రత్యక్షమై వేటగానికి శివలోక ప్రాప్తిని కలిగించాడు. వేటగాడు భయంతో ఏ చెట్టుపైకి ఎక్కాడో తెలుసా? బిల్వవృక్షంపైకి ఎక్కాడు. తను శివనామస్మరణతో జాగారం చేసిన రాత్రి మహాశివరాత్రి కావడంతో వేటగాడు శివకృపకు పాత్రుడై శివలోక ప్రాప్తి చెందినట్లు మరొక కథనం కూడా ఉంది. ఇలా శివరాత్రికి అనేక రకాల కథలతో ఆ రాత్రంతా జాగరణ చేసి శివలోక ప్రాప్తి పొందుతూ ఉంటారు. ఆ శివుని ఆశీస్సులు కుటుంబ సభ్యులు అందరూ పొంది వారు కూడా ఎంతో పావనప్రదమైన జీవితాన్ని పొందుతారు. మహాశివరాత్రి ఈ సంవత్సరం మహాశివరాత్రి పూజ నాడు ఆచరించవలసిన నియమాలు ఏంటో చూద్దాం. సూర్యోదయానికి ముందే మేల్కొని ప్రవహించే నదిలో కానీ, సమీపంలో గల తటకంలో కానీ, చెరువులో కానీ, నూతిలో కానీ శిరస్నానం ఆచరించి రోజంతా ఉపవాస దీక్షలో ఉండాలి. రోజంతా యోగ దీక్షలో ఉంటూ ఈ మంత్రాలను పఠిస్తూ జాగారం చేస్తే ఆ శివుని ఆశీస్సులు తప్పకుండా మనకి వస్తాయి. ఇప్పుడు శివ బీజాక్షరి మంత్రం లేదా శివ పంచాక్షరి మంత్రం అయితే స్మరించాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ కూడా మనం రాత్రంతా జాగరణ చేయొచ్చు. లేదా మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే మంత్రం కూడా మనం స్మరించవచ్చు. అలానే రుద్రగాయత్రి మంత్రము. ఈ రుద్రగాయత్రి మంత్రము ఎవరైనా స్మరించవచ్చు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ 3 సార్లు, 5 సార్లు, 11 సార్లు మీరు జపించవచ్చు. ఈ మంత్రాలను మీ శక్తి మేరకు మీరు పాటించవచ్చు. అలానే ఈ మహాశివరాత్రి నాడు తొలిసారిగా రుద్రాక్ష ధరించేవారు ఈరోజు చాలా మంచిది. మహాశివరాత్రి రోజు బిల్వపత్రాలతో పూజిస్తే ఇంకా మంచిది. మహాశివరాత్రి శివలింగానికి పంచామృతాభిషేకాలు అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకిస్తే శివకృపకు పాత్రులవుతారు.
ఇప్పుడు మహాశివరాత్రి జాగరణం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉన్న నియమాల్లో జాగరణ ప్రాముఖ్యమైనది. ఈ జాగరణకి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. మహాశివరాత్రి వచ్చిందంటే పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో నియమనిష్టలతో జాగారం అయితే చేస్తారు. అలానే ఆదియోగి దేవదేవుడైన ఆ పరమేశ్వరుని కృప కొరకు పోటీ పడుతూ ఉంటారు. జాగరణలో ఉన్న శివభక్తుల కొరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా, వేద ప్రవచన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. శివరాత్రి జాగారం, ఉపవాసం అసలు ఎందుకు చేస్తారో తెలుసా? శివరాత్రి పర్వదినాన ప్రముఖ శైవ క్షేత్రాలన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగిపోతూ ఉంటాయి. శివారాధనల్లో లింగ రూపంలోనే పూజిస్తారు. ప్రతి లింగంలోనూ శివుణ్ణి జ్యోతి స్వరూపమైతే వెలుగుతుందని మనకు నమ్మకం. వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన్న శివాలయాల్లో భక్తులు చాలా రద్దీగా అయితే కనిపిస్తారు. ఆ శివునికి అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. దేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ విశిష్ట దినాన రోజున ప్రత్యేక పూజలు అయితే జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలను తెరిచే ఉంటారు. పూజలు, భజనలతో శివనామస్మరణం మారుమోగుతూ ఉంటే మనకు ఎంత ఆనందంగా ఉంటుందో కదా. ఈ పర్వదినాన లింగాష్టకం స్మరిస్తే చాలా మంచిది. అలానే శివ పంచాక్షరి కూడా జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రపత్తులతో రుద్రాభిషేకం కూడా చేస్తారు. శివపార్వతుల కళ్యాణం ఆ జాగరణైన మరుసటి రోజున అంటే తెల్లవారుజామున శివపార్వతుల కళ్యాణం చాలా ప్రాంతాల్లో చేస్తారు. రోజంతా పరమశివుణ్ణి ప్రార్థనలతో చింతనల్లో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినాన్ని ఉపవాసం, జాగారం చాలా ప్రాముఖ్యంగా చెప్పుకోవచ్చు. అసలు శివరాత్రి విశిష్టత ఏమిటి? ఆ రోజు ఉపవాసం ఎందుకుంటారు? జాగారం ఎందుకు చేస్తారు? ఆ జాగారం ఎవరు ఎప్పుడు ప్రారంభించారో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అంటే దానికి కూడా ఒక కథ అయితే ఉంది. అమృతం కోసం దేవతలు క్షీరసాగర మదనం చేశారని చెప్పాం కదా, ఆ కథ గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. క్షీరసాగర మదనం చేసినప్పుడు అమృతం కంటే ముందు హాలాహలం పుట్టింది. హాలాహలం అంటే విషం. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలను దహించేసే ప్రమాదం ఉండటంతో దేవాది దేవతలందరూ భయాందోళన చెందారు. హాలాహలం బారి నుంచి లోకాలను రక్షించాలంటూ ఆ మహాదేవుడైన శివుడి దగ్గరకు వెళ్ళారు.
లోకరక్షణ కోసం ఆ గరళాన్ని తానే మృంగాడు. ఎంత సాహసమే ఎవరైనా చేస్తారా అండి? విషాన్ని ఎవరైనా మింగితే వాళ్లకు మరణం తప్పదు. అలాంటిది ఆ భోలాశంకరుడు ఆ విషాన్ని తన గరళంలో దాచుకున్నాడు. గొంతులో చాలా ఇబ్బంది పెట్టింది. అయినా ఆ శివుడు బంధించాడు. గరళకంఠుడు అయ్యాడు. హలాహల ప్రభావానికి శివుని కంఠం కమిలి నీలంగా మారిపోయింది. దేవతలు కూడా కన్నీరు పెట్టుకున్నారు. నీలకంఠుడిగా అప్పుడు తాను పేరు పొందాడు. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల శివునిలో విపరీతంగా తాపాన్నైతే పుట్టించసాగింది. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుడు, ఆ చంద్రుణ్ణి తలపై ఉంచుకున్నాడు ఆ భోలాశంకరుడు. నిరంతరం తపోపశమనం కోసం గంగను కూడా ఆ శివుడు తన నెత్తి మీద స్థానమైతే ఇచ్చాడు. అయినా శివుడిని హలాహల తాపంతో ఇబ్బంది పడుతూనే ఉన్నాడు. అందుకే భక్తులు నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇప్పుడు అర్థమైందా అభిషేకం ఎందుకు చేస్తారు? శివునికి అభిషేకం అంటే అంత ప్రీతిపాత్రం అన్నమాట. హాలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లాడట. అంతే కదా మరి, ఆ విషయం అంత ప్రమాదకరమైనది. దేవతలందరూ ఆందోళన చెందుతున్నారు. శివునికి ఎప్పుడు మెలకువ వస్తుందా అని ఎదురు చూశారు. శివుడికి మెలకువ వచ్చేంత వరకు ఆ రాత్రంతా జాగారం చేశారట. అందుకే ఏటేటా మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేసి జాగారం కూడా చేస్తూ ఉంటారు. జాగారమున్న సమయంలో శివనామ సంకీర్తనలతోనూ జప ధ్యానాలతోనూ కాలక్షేపం చేస్తారు. ఇదంతా మహాశివరాత్రి పర్వదినానికి గల పౌరాణిక నేపథ్యం. నిజానికి శివారాధన పురాణాలకు ముందే నుంచి ఉనికిలో అయితే ఉంది. జాగారం అంటే కొంతమంది వాట్సాప్స్లోనూ స్టేటస్లోనూ అలానే మామూలు న్యూస్తోనూ చూస్తూ గడిపేస్తారు. రాత్రి మేలుకొని ఉంటే అది జాగారం అయిపోదు. ఆ రాత్రంతా శివుని గురించి తెలుసుకుంటూ, శివమహిమలు వింటూ, శివకథలు వింటూ, శివుణ్ణి స్మరిస్తూ ఉంటే ఆ శివుని అనుగ్రహం మనం పొందుతాము. అది పూర్తి జాగరణ. ఒక్కరోజు మనం జాగారం చేస్తే చాలు, సంవత్సరమంతా ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకుంటాం.
క్రీస్తు పూర్వం 3000 ఏళ్ల నాడే సింధులోయ నాగరికత విలసిల్లిన కాలంలో శివుడిని పశుపతిగా ఆరాధించేవారు. క్రీస్తు పూర్వం అంటే 1500, 1200 నాటికి చెందిన ఋగ్వేద శ్లోకాలతో రుద్రుడికి ఒక వైభవం అయితే ఉండేది. ఆ క్రీస్తు పూర్వమే శివునికి ఒక ప్రస్తావన కూడా ఉంది. 4వ శతాబ్దానికి చెందిన శ్వేతశత్వర ఉపనిషత్తులతో శైవమత సిద్ధాంతాల ప్రస్తావన కనిపిస్తుంది. ఈ ఉపనిషత్తు భగవద్గీత కంటే మునుపటిదే. అయితే ప్రస్తుతం వ్యాప్తిలో ఉన్న శైవారాధన పద్ధతులు, సంప్రదాయాలు మాత్రం క్రీస్తు పూర్వం 200 ఏళ్ల నుంచి క్రీస్తు శకం 100 సంవత్సరాల మధ్యలో ప్రారంభమైనగా చెప్పుకొచ్చారు. గావిన్ ఫ్లైడ్ వంటి చరిత్రకారులు ఇది అంచనా వేసి చెప్పారు. శివారాధనలో మూర్తి రూపం మనం చూడడం చాలా అరుదు. లింగ రూపంలోనే మనం స్వామివారిని పూజిస్తాం. లింగ రూపమే స్వామివారికి చాలా ప్రధానమైనది. ప్రతి లింగంలోనూ శివుని జ్యోతి స్వరూపం వెలుగుతుందని మనం నమ్ముతాం. వీటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలు చాలా ప్రధానమైనవి. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి శివాలయాల్లో భక్తులు చాలా రద్దీగా కనిపిస్తూ ఉంటారు. అభిషేకాలతో, పూజలతో శివరాత్రి ముందు వారం నుంచి శివరాత్రి పక్క వారం వరకు శివునికి ఎంతో పూజలు చేస్తూ ఉంటారు. రుద్రాభిషేకాలు కూడా చేస్తూ ఉంటారు. దేశంలోని 12 శివుని ప్రసిద్ధమైన లింగాలను కూడా ఎంతో ప్రత్యేకతగా పూజిస్తూ ఉంటారు. అలానే స్వామివారిని ఎన్నో ఎన్నో మంత్రాలు రాకపోయినా సరే ఒక్క మంత్రం ఓం నమ శివాయ, అది కూడా రాకపోతే శివ శివ హర హర, ఆ మంత్రాలతో స్వామివారిని ఆరాధిస్తూ చాలా ఆనందంతో తన్మయత్వంతో గడుపుతూ ఉంటారు. ఇలా చేసిన ఆ రాత్రిని జాగారణం రాత్రి అంటారు. ఆ జాగారం చేసిన తరువాత సముద్ర స్నానం, నదీ స్నానం చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. స్వామివారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి కళ్యాణం చూసి స్వామివారి విభూతిని ధరించి ఎంతో తన్మయత్వం చెంది స్వామివారి కృపాకటాక్షలను పొందుతారు. విన్నారు కదా శివరాత్రి గురించి, శివుని జాగారం గురించి. ఏవైనా చిన్న చిన్న దోషాలు ఉంటే మమ్మల్ని క్షమించండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ కథలు విన్న ప్రతి ఒక్కరికి ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి.
ఎందుకంటే శివరాత్రి గురించి ఎన్నో తెలియని విషయాలను మనం తెలియచేసుకున్నాం కాబట్టి. శివుని గురించి చెప్పుకోవాలంటే చాలా రోజులే పడుతుంది. ఆ పరమశివుడు భోలాశంకరుడు కాబట్టి ఆ శివుణ్ణి ఒక్కసారి ధ్యానం చేసి మనము అభిషేకం చేసి ప్రసన్నం చేసుకోవడం చాలా సులువు. అందుకే రాక్షసులు సైతం కూడా ఆ శివుణ్ణి వరాలు కోరుకుంటూ ఉంటారు. శివరాత్రి గురించి, శివ జాగరణం గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వారందరికీ, మీకు, మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Thanks for watching. ఆ మహాశివుణ్ణి మనసులో స్మరించుకుంటూ ఈరోజు మనం ఆనందాన్ని, ఆత్మీయత్వాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.